Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present N B K one nought nine మూవీలో నటిస్తున్నారు. హ్యాట్రిక్ హిట్ మూవీ తర్వాత balakrishna నటిస్తున్న ఈ చిత్రంపై అంచనాలు మామూలుగా లేదనమాట. ఈ మూవీకి సంబంధించిన రెండు కాన్సెప్ట్ పోస్టర్ని రిలీజ్ చేయగా ఆ రెండు కూడా చాలా బ్రహ్మాండంగా ప్రేక్షకులను అయితే ఆకట్టుకుంది. అయితే N B K one nought nine మూవీకి తాత్కాలికంగా షూటింగ్లకు బ్రేక్ అయితే ఇవ్వబోతున్నారు నందమూరి balakrishna. ఇప్పటికే balakrishna పాత్రకు సంబంధించిన షూటింగ్ అయితే డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ వరకు అయితే కంప్లీట్ అయిపోయినట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది. ఎందుకు అంత స్పీడ్గా షూటింగ్ కంప్లీట్ చేశారన్న విషయానికి వస్తే, మార్చి ఎండింగ్కే ఈ మూవీని రిలీజ్ చేయాలని చెప్పేసి ఆ ప్లానింగ్తోనే షూటింగ్ అయితే స్టార్ట్ చేశారు. బట్ మరి ఏమనుకున్నారు ఏమో కానీ ఆ టైంకి రిలీజ్ అంటే చాలా తొందరపాటుగా రిలీజ్ చేయాల్సి వస్తుంది. ఏమన్నా అవకతవకలు జరిగితే సినిమాకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ మూవీని రిలీజ్ డేట్ని కాస్త పోస్ట్ పోన్ చేశారనమాట. ఎలక్షన్కి ముందుగా ఈ మూవీని రిలీజ్ చేసి టీడీపీ పార్టీకి ఎంతో కొంత అనుకూలంగా ఉండే విధంగా ఈ మూవీని తీసి రిలీజ్ చేయాలని చెప్పేసి అనుకున్నారు. బట్ ఇప్పుడు చాలా స్పీడ్గా అంటే ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో ఈ మూవీని అయితే రిలీజ్ డేట్ని పోస్ట్ పోన్ చేశారనమాట. మే ఎండింగు లేదంటే జూన్లో ఈ మూవీ రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక balakrishna ఈ మూవీకి ఎందుకు తాత్కాలికంగా బ్రేక్ ఇవ్వబోతున్నారు అనేది మనకు అందరికీ తెలిసింది. ఎలక్షన్స్ నోటిఫికేషన్ కూడా వచ్చే నెల పన్నెండు లేదా పదమూడు తేదీలో రాబోతుందన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. కాబట్టి ఎలక్షన్లో balakrishna బిజీ అవ్వాలి, బిజీ అవుతారు, క్యాంపెయిన్ చేస్తారు ఎన్నికల ప్రచారంలో. దీనికోసం ప్రజెంట్ అయితే షూటింగ్లకి అయితే N B K one nought nine movie యొక్క షూటింగ్ అయితే తాత్కాలికంగా బ్రేక్ అయితే ఇవ్వబోతున్నారు. మిగతా పాత్రకు సంబంధించి మిగతా పాత్రకు సంబంధించి షూటింగ్ అయితే జరుగుతుందంట. వాస్తవంగా ఫస్ట్ లుక్ టీజర్ని సంక్రాంతికి ముందే రిలీజ్ చేసి ఉండాలి, ఎందుకంటే ఈ మూవీని మార్చ్ ఎండింగ్కి రిలీజ్ చేసే అవకాశం ఉంటే. అందువలన ఫస్ట్ లుక్ టీజర్ కానీ ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ కానీ ఏమి ఇవ్వట్లేదంటే ఈ మూవీని మే ఎండింగు జూన్లో రిలీజ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ అయితే ప్రజెంట్ ఏమి ఇవ్వటం లేదు. మరి చూడాలి, వచ్చే శివరాత్రికైనా ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ టీజర్ కానీ లేదంటే టైటిల్ అనౌన్స్మెంట్ కానీ ఉంటుందని అంటున్నారు. మరి రెండిట్లో ఏదో ఒకటి రిలీజ్ చేస్తారేమో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.